మాజీ మంత్రి perni nani పక్కా పథకం ప్రకారంగా machilipatnamలోని రంగనాయక స్వామి ఆలయానికి చెందినటువంటి భూములను ఒక ప్రణాళికాబద్ధంగా చౌకగా కొట్టేశాడు అన్నట్లుగా కొన్ని వార్తలు వస్తున్న నేపథ్యంలో ఈ వార్తల మీద మనం పూర్తి స్థాయిలో విశ్లేషణ చేసుకుందాం. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు ప్రముఖ రాజకీయ విశ్లేషకులు, ప్రముఖ సీనియర్ జర్నలిస్ట్ dvs గారు. వారితో మాట్లాడదాం. సార్ నమస్తే సార్.
నమస్తే.
machilipatnamలోని రంగనాయక స్వామి ఆలయానికి చెందినటువంటి ఐదు ఎకరాల ముప్పై సెంట్ల భూమిని మాజీ మంత్రి perni nani గారు తన అనుచరుల పేరుతో పక్కా ప్రణాళికాబద్ధంగా ఆయన కొట్టేశారన్నట్లుగా కొన్ని వార్తలు వస్తున్నాయి. దీని మీద మీ విశ్లేషణ ఏంటి సార్?
అంటే మంత్రిగా పనిచేసి వీళ్ళు ఏ విధంగా భూములు కబ్జా చేశారు, ఆ కబ్జా చేసిన భూముల్ని ఎలా పెళ్ళాల పేరు మీద రిజిస్టర్ చేసుకున్నారు. అంటే చౌక ధరకి ఆ భూములు కొనుగోలు చేయడం, భార్యల పేరు మీదకి మార్చడం, ఏ విధంగా ఏది అటు కాకాని గోవర్ధన్ రెడ్డి కావచ్చు, లేకపోతే ఇక్కడ perni nani కావచ్చు, అక్కడ ఆకేపాటి అమర్నాథ్ రెడ్డి కావచ్చు, ఇక్కడ పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి కావచ్చు, ప్రతి ఒక్కడు భూబకాసురుడే ఆ జిల్లాలో, ఆ నియోజకవర్గంలో. ఇప్పుడు ఈ బందరు భూబకాసురుడా ఎవరు?
ఓకే.
perni nani. అంటే ఇప్పుడు ఒకటి మీరు తీసుకుంది ఏంటిది, రంగనాయక స్వామి మరి ఆలయం, అక్కడ బైపాస్ రోడ్డుకు దగ్గర. ఆ బైపాస్ రోడ్డు ఇప్పుడు ఏంటది, దేవుడి చెరువు ఏదో ఉంది, దాంట్లో ఐదు ఎకరాల ముప్పై మూడు సెంట్లు. అక్కడ ఉన్నటువంటి రైతులను భయపెట్టారు, ఇక్కడ హెచ్టీ లైన్ ఉంది, మరి మీ ఇష్టం, ఎవరు కొనరు, ఆక్షన్ పెట్టించారు. అంటే వీళ్ళే ఆలయ భూములు ఆక్షన్ పెట్టిస్తారు, వీళ్ళే ఇతర రైతులు ఎవరు ఆ ఆక్షన్లో పాల్గొనకుండా బెదిరిస్తారు. తర్వాత వీళ్ళ బినామీలకు అది ఇప్పిస్తారు. ఇప్పుడు వీళ్ళ బినామీలు ఎవరు? ఇప్పుడు perni nani బినామీలు మరి ఇతనెవరు? ఈ పట్టపు రామచంద్రరావు సొంత మామ, పేర్ని జయసుధ తండ్రి.
ఓకే.
లేకపోతే అసలు ఈ కొన్నది ఎవరు? ఒకటి పాయింట్ మూడు మూడు ఎకరాలంట మేకా వీర వెంకట సుబ్బారావు మరో ఇద్దరి పేరు మీద కొన్నారు ఆ వేలంలో. తర్వాత లింగం వెంకటరమణమూర్తి మరో ఇద్దరి పేరు మీద ఒక రెండు ఎకరాలు కొన్నారు. ఇట్లా ఐదు పాయింట్ మూడు మూడు ఎకరాలు. ఇప్పుడు ఒకటి ఇక్కడ perni nani చెప్పాల్సింది, ఈ లింగం వెంకటరమణమూర్తి ఎవరు? నీ బినామీయా కాదా?
ప్రెస్ మీట్ పెడతాడా? ఇప్పుడు ఈరోజు వచ్చినటువంటి ఈ ఐటెం పైన అతను స్పందిస్తాడా? అతను కనుక నీ బినామీ కాకపోతే మరి అతని దగ్గర ఐదు వందల గజాలు నీ భార్య ఎలా కొన్నది, నీ మామగారు ఎలా కొన్నారు? జయసుధ ఒక రెండు వందల యాభై గజాలు, తర్వాత అతని మామ ఏంటి ఆయన పేరు పట్టపు రామచంద్రరావు రెండు వందల యాభై గజాలు. ఫలానా అక్కడ ఏది రెండు వేల ఇరవై రెండు డిసెంబర్ పన్నెండున రిజిస్ట్రేషన్. ఎవరున్నారు అప్పుడు ముఖ్యమంత్రిగా? రెండు వేల ఇరవై రెండు డిసెంబర్లో జగన్మోహన్ రెడ్డి. తర్వాత ఇంకొక ఐదు వందల గజాలు రెండు వేల ఇరవై మూడు మార్చిలో రిజిస్ట్రేషన్. అతని దగ్గరే ఎవరు? వెంకటరమణమూర్తి.
ఓకే.
వేరే వాళ్ళకి అమ్మకుండా నీ భార్యకి ఎందుకు అమ్మాడు, నీ మామకి ఎందుకు అమ్మాడు? వెయ్యి గజాలు అంటే ఆ వెంకటరమణమూర్తి perni nani బినామీ. ఇక్కడ స్పష్టంగా కనపడుతోంది. ఐదు ఎకరాల ముప్పై మూడు సెంటు ఆక్షన్లో జనరల్గా మార్కెట్ రేటే అక్కడ ఎంత ఉంది? మామూలుగా గజం ఐదు ఆరు వేలు, కానీ వీళ్ళు కొన్నది వెయ్యి రూపాయలకి, పన్నెండు వందలకి.
ఓకే,
అసలు ఇప్పుడు ఎంతో తెలుసా అక్కడ గజం?
సార్
యాభై అరవై వేలు.
ఓకే.
అంటే గజం యాభై అరవై వేలు పలికేటటువంటి ఆ భూమి ఎంతకు సొంతం చేసుకున్నాడు? వెయ్యి రూపాయలు. అంటే వెయ్యి రూపాయలు చూసావా ఒక్కసారిగా యాభై వేలు చేశాడు. చూమంతర్ ఖాళీ, చూమంతర్ జగన్, ఖాళీ అనకూడదు మళ్ళీ ఇక్కడ. ఇప్పుడు జయసుధ పేరు మీదకి వాళ్ళ మామ పేరు మీదకి మారగానే హెచ్టీ లైన్ తీపిచ్చేస్తారు.
ఓకే.
మంత్రి కదా, మంత్రి గారి మాంగారి ల్యాండ్లో హెచ్టీ లైన్ ఎలా ఉంచుతారు? పేరుకేమో బైపాస్ రోడ్డు వస్తుందని, అందుకోసం హెచ్టీ లైన్ తీయించేసినట్టుగా ప్రభుత్వ ఖర్చులతోనే ఈ విధంగా. ఇప్పుడు ఈ భూముల్లోనైనా రైసు గోడౌన్లు కట్టింది.
ఓకే.
<laughs> అదొక కేసు ఉంది కదా, ration rice mafia case. Jayasudha పేరు మీద మరి గోడౌన్లు కట్టారు ఇలా మాంగారు. అదేమంటే ఏంటి, ఆ డబ్బు నేను తిరిగి ఇచ్చేస్తానన్నాడు. ఎంతో కట్టాడు కదా అప్పుడు. యాక్చువల్గా పది రెట్లు ఫైన్ అయ్యాలి. మామూలుగా రేషన్ డిపో డీలర్, మామూలు డీలర్ కనుక అయినట్టయితే అతను చేసిన మిస్ప్రిజంకి చేసిన మిస్ప్రిజం కన్నా కూడా పది రెట్లు ఫైన్ వేస్తారు. కానీ ఇతను మరి గొప్పోడు కదా, మంత్రి కదా, ఏదో కోటి రూపాయలు కోటి డెబ్బై లక్షలతోనే ఏమో సరిపెట్టినట్టున్నారు. అంటే ఒక్కొక్కటి కదిలిస్తే కథలు కథలుగా బయటకు వస్తున్నాయి. ఇప్పుడు పదిహేను నెలలు అయింది.
ఇది ఇప్పుడు బయటకు వచ్చింది. అంటే ఓడిపోయి పదిహేను నెలలైనా నీకు పుట్టలో పాములు బయటకు వచ్చినట్టు వస్తున్నాయి వీళ్ళ భూ కబ్జాలు. అతను ఒకడున్నాడు, ఆకేపాటి అమర్నాథ్ రెడ్డి. అతను ఇప్పుడు ప్రజెంట్ ఎమ్మెల్యే రాజంపేట వైసీపీ.
సార్.
ఆయన మరీ చిత్రమైన కేసు, నీకు తెలుసో లేదో. అతనేంటి అక్కడేదో బీసీ కాలనీ అన్నాడు, వాళ్ళకేదో పట్టాలు ఇప్పిస్తున్నానన్నాడు,
ఓకే.
బీసీలకు పట్టాలు ఇప్పించాడు. ఆ పట్టాలన్నీ అలా ఆయన భార్య పేరు మీద మార్చుకున్నాడు.
ఓకే.
జ్యోతి ఏంటా మేడం పేరు, ఆకేపాటి జ్యోతి పేరు మీదకి బీసీ కాలనీ ఏంటి, బీసీ పేద కుటుంబాలకు ఇచ్చిన పట్టాలన్నీ భార్య పేరు మీదకి మార్చుకోవటం ఏంటి? ఈ మార్చే ప్రక్రియలో బీసీ కాలనీ అన్నాడు కదా, అన్న తర్వాత ఏం చేశాడు, ప్రభుత్వ నిధులు టీటీడీ నిధులతో అక్కడ ఒక పాఠశాల కట్టించారు, అక్కడ ఒక కళ్యాణ మండపం కట్టించారు. ఏ నిధులు? టీటీడీ నిధులతో.
ఓకే.
ఇప్పుడు అది ఆ భూమి ఎవరి పేరు మీద మారింది?
Okay
Akepati జ్యోతి పేరు మీద. ఇప్పుడు ఆ కళ్యాణ మండపం ఎవరిదో చెప్పు?
సార్.
టీటీడీదా, జ్యోతి మేడందా? ఆ స్కూల్ బిల్డింగ్లు ఎవరయ్యో చెప్పు.
ఓకే.
అంటే పేదల పేరుతో పట్టాలు తీసుకుని అక్కడ కళ్యాణ మండపాలు కట్టి టీటీడీ నిధులతో ప్రభుత్వ నిధులతో పాఠశాలలు కట్టి ఆ పట్టా భూములు పెళ్ళాం పేరు మీద మార్చుకుంటే ఎవరతను? వైసీపీ ఎమ్మెల్యే, వైసీపీ మంత్రులు. మామూలు స్టోరీలు కాదనమాట. ఏమంటారు వీటిని జగన్మోహన్ రెడ్డి? బేతాళ కథ అంటాడా?
ఓకే.
ఆయన ప్రతిదీ బేతాళ కథలు సృష్టిస్తున్నారంటాడు. ఏది ఆ లిక్కర్ స్కామ్లో సిట్ అంట బేతాళ కథలు సృష్టిస్తోందంట. కసిరెడ్డి రాజు తొంభై రెండు ఎకరాలు కొన్నాడా లేదా షాబాద్ మండలం హైదరాబాద్లో మద్యం డబ్బు ముడుపుల డబ్బుతో. ఈయనెవరు? చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి. తిరుచానూరులో అదెవరు అర్చకుడి భార్య పేరు మీద మరి మూడు ఎకరాలంట. తన ఆరు కంపెనీల పేరు మీదకి అది కొనడం, వాళ్ళకేదో ఇరవై నాలుగు లక్షలు ఇచ్చాడంట, దాని ఖరీదు ముప్పై ఆరు కోట్లు. అసలు చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి లేకపోతే కసిరెడ్డి రాజు అసలు ఎన్ని భూములు ఏ రకంగా వీళ్ళు కబ్జాలు చేశారు? బినామీల పేరు మీద రా మార్చుకోవటం, వాళ్ళ కుటుంబ సభ్యుల పేరు మీదకి రాంచుకోవటం.
Okay.
ఏ బేతాళ కథ చెప్పు? బేతాళ కథలే ఇవి గనకైతే బేతాళుడు Jaganmohan Reddy.
Okay okay sir, thank you sir.
నమస్తే.